HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం జాతీయ రహదారి 163 మీదుగా అక్రమంగా రవాణా చేస్తున్న 5 బొలేరో వాహనాలను పట్టుకున్న పోలీసులు 69 పశువులు స్వాధీనం, 10 మందిపై కేసు నమోదు. కాగా పట్టుబడిన వాహనాలన్నీ జిల్లాలోని నూగూరు వెంకటాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పశువులను కొనుగోలు చేసి వాహనాల ద్వారా హైదరాబాదు కబేళాలను తరలిస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు తెల్లవారుజామున 3 గంటల సమయంలో తాడ్వాయి పోలీసులు జాతీయ రహదారి 163 పై పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో 5 బొలేరో వాహనాలలో పశువులను తరలిస్తున్నట్టు పట్టుబడ్డారు. వాహనాలను సీజ్ చేసి 10 మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు 69 పశువులను స్వాధీనం చేసుకుని భూపాలపల్లి రాంపూర్ గోశాలకు తరలించారు.
మంచిగా చూపెట్టు. ఇటు చివరి నేను వీడియో ఎటు తీస్తే అటు పెట్టాలి.